హలో కిరణ్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇప్పుడు పిల్లల్లో కొంతమందికి అసలు చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఏ హ్యాబిట్స్ ఉండవు, కానీ వాళ్ళకి కొంచెం పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి. సో దేని వలన అలా అవుతుంటాయి అంటారు?
ఎవరికైనా పుచ్చు రావాలంటే కంపల్సరీ రోజు స్వీట్లు తింటూ ఉంటేనో, ఐస్ క్రీములు తింటూ ఉంటేనో, క్యాడ్బరీ చాక్లెట్స్ తింటూ ఉంటేనే రావాలని ఏం లేదండి. యాక్చువల్లీ అంటే జనరల్గా ఏ డిసీజ్ మనకు రావాలన్నా కూడా, అది గ్యాస్ట్రైటిస్ కానివ్వండి, గుండె జబ్బు కానివ్వండి, పళ్ళ పుచ్చు కానివ్వండి, జెనెటికల్గా మనకి ఒక ససెప్టబిలిటీ ఉంటుంది. పెద్దవాళ్ళు మనకి శరీర తత్వం అంటారు, మీ శరీరం తీరు అని అలా. సో ఆ ససెప్టబిలిటీ అనేది ప్రతి ఒక్కరికి జెనెటికల్ మేకప్ లో ఉంటుందండి. ఈ ససెప్టబిలిటీ ఉన్నప్పుడు ససెప్టబిలిటీ లేని వాళ్ళు, ససెప్టబిలిటీ ఉన్న వాళ్ళు పక్కన మనం పెట్టుకున్నట్టయితే బ్రష్ చేసుకునేటప్పుడు కానీ మనం క్లీన్ అంటే ఓవరాల్ గా ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ అంటాం, నోరు శుభ్రంగా ఉంచుకునేది. ససెప్టబిలిటీ లేని ఆయన ఈయనకంటే ఒక 40% తక్కువ మెయింటైన్ చేసినా ఈయన నడిచిపోతుంది. ససెప్టబిలిటీ ఉన్న ఆయన ఈయనలాగా ఉంటే ఈయనకు పుచ్చిపళ్ళు వచ్చేస్తాయి. సో జనరల్గా ఏంటంటే మీరు ఏదన్నా తీసుకున్న తర్వాత పుక్కిలించుకోండి, శుభ్రంగా ఉంచుకోండి అని చెప్తారు. స్టిక్కీ ఫుడ్స్ ఏంటంటే మీరు పుక్కిలించుకుంటే పోదు. చాక్లెట్ తింటే పుక్కిలించుకుంటే పోదు, స్వీట్ తీసుకుంటే పోదు, జంక్ ఫుడ్స్, పిజ్జా, బర్గర్ ఇట్లా అవన్నీ కూడా ఏంటంటే పుక్కిలించుకుంటే చీజ్ అదంతా అక్కడి నుంచి పోదు. అది you have to take it. So అది చేయనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు బ్రష్ చేసుకుంటున్నా, నేను ఇది చేసుకుంటున్నా, అంత చేసుకుంటున్నా, బాగానే ఉందంటే, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు బ్రష్ ఎప్పుడు చేసుకుంటున్నాం మనం? Immediately after that? No, you're brushing only in the morning most of us. So ఇలా తినేవాళ్ళు కూడా రాత్రిపూట పడుకునే ముందు చక్కగా బ్రష్ చేసుకొని మార్నింగ్ అది చేసుకుంటే మాక్సిమం వాళ్ళు మళ్ళీ డిలీట్ అయిపోతుంటారు. ఏది పుచ్చుకు కానీ ఇంకో చిగుళ్ళ ప్రాబ్లం కానీ వచ్చే దాంట్లో నుంచి డిలీట్ అయిపోతుంటారు, రాదు. ఆ కంప్లైంట్ చేసే జనరల్గా చేసే వాళ్ళు ఏంటంటే ఈ ప్రాబ్లం ఉంటుంది.